ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్నటి రోజున సాయంత్రం ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్య కాలంలో కల్తీ మద్యానికి సంబంధించినటువంటి ఫ్యాక్టరీలు, డెన్నులు, డంపులు బయట పెడితే దాని మీద రాష్ట్రం మొత్తం చర్చ జరుగుతుంది. ఈ రాష్ట్రంలో సరఫరా అయ్యేటువంటిది నాణ్యమైనటువంటి మద్యం కాదు, కల్తీ మద్యము, నకిలీ మద్యము, దీనివల్ల ప్రాణాలు పోతాయి. ఆల్రెడీ ఈ వారం కాలంలో చాలామంది చనిపోయినారు అనేటువంటి ఒక తీవ్రమైనటువంటి చర్చ జరుగుతున్నటువంటి సందర్భంలో దీని మీద స్పందించడానికి చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారితో పాటు ఎక్సైజ్ డిపార్ట్మెంటు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర గారు కూడా విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కల్తీ మద్యం జరగడానికి గల కారణాలు చెప్తూనే, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో దీనికి బీజం పడింది. అప్పుడు ప్రభుత్వమే లీగలైజ్ చేసింది కల్తీ మద్యాన్ని, ప్రభుత్వం తరపునే అమ్మినారు. దాని మూలంగా ఒక ముప్పై వేల మంది ఆరోగ్యాలు దెబ్బతిన్నాయి, చాలామంది చనిపోవడం జరిగింది అనేటువంటి మాట అనడం జరిగింది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, చంద్రబాబు నాయుడు లాంటి ఒక సీనియర్ లీడర్, పదహైదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా నిన్ననే పూర్తి చేసుకున్నటువంటి వ్యక్తి, ఇలాంటి బాధ్యత లేనటువంటి మాటలు, ఇలాంటి వ్యాఖ్యలు చేయడం కరెక్టేనా? ఎందుకంటే ఎలక్షన్స్కి ముందు మీరు ఆరోపించిండ్రు, పదహైదు నెలలు అయింది మీరు అధికారంలోకి వచ్చి, ఇప్పుడు కూడా అలా ఆరోపించడం వల్ల మీకు విలువ ఉంటుంది? గత ప్రభుత్వంలో కల్తీ మద్యం తయారైంది, అమ్మినారు ప్రభుత్వమే అంటున్నారు. నిరూపించండి, ఎక్కడ తయారైంది, ఎక్కడ అమ్మబడింది, అమ్ముతే ఎంత అమ్మిండ్రు, దానివల్ల ఎంతమంది చనిపోయినరు, చనిపోయినటువంటి వాళ్ళకి సంబంధించి మెడికల్ రిపోర్ట్లు ఆ మొత్తం తయారు చేయండి, చేసి ప్రజలకు వివరించండి. అలా కాకుండా నోటి మాటగా రాజకీయంగా మాట్లాడేటువంటి మాటలకు విలువ ఉండదనేది చంద్రబాబు నాయుడు గారికి మనం చేస్తున్నటువంటి ఒక సూచన. ఇంకా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ, మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మధ్యకాలంలో చిత్తూరు జిల్లాలోని మొలకల చెరువు దగ్గర కొందరు ఈ యొక్క సాహసానికి, దుస్సాహసానికి పాల్పడినరు, వాళ్ళు వదిలిపెట్టేటువంటి ప్రసక్తే లేదు. కొంతమంది కుట్ర చేయడానికి ముసుగులు వేసుకొని వస్తున్నారు అనేటువంటి మాట అనడం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు గారు అంటున్నటువంటిది ఏంటంటే, ఇప్పుడు పట్టుబడినటువంటి ఈ కల్తీ ఫ్యాక్టరీలకు సంబంధించినటువంటి వ్యక్తులు ప్రస్తుతం మా పార్టీ వ్యక్తులైనా కానీ వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు కేవలం తెలుగుదేశం ముసుగులు వేసుకొని మా దగ్గర ఉన్నారు అనేటువంటి మాట అనడం జరిగింది. ఇది కూడా కరెక్టేనా? చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం వాళ్ళు కానీ ఆలోచించాలి. ఇప్పుడు ఈ కల్తీ ఫ్యాక్టరీలు, ఈ కల్తీ చేస్తున్నటువంటి వ్యక్తులు ఏదో హఠాత్తుగా ఎలక్షన్స్కి ఒక రోజు ముందు మీ పార్టీలో చేరినటువంటి వాళ్ళు కాదు కదా.
అక్కడ ఉన్నటువంటి తంబలపల్లి ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి గారు మీ పార్టీలో చాలా రోజుల నుంచి కొనసాగుతున్నారు, ఎమ్మెల్యే టికెట్కి ఇచ్చిండ్రు. అలాగే ఏమను ఉన్న జనార్దనరావు మీ పార్టీలో ఉన్నారు, వాళ్ళు సహకరించినటువంటి వ్యక్తులందరూ కూడా మీ పార్టీలో ఉన్నాయి, వాళ్ళ మూలాలన్నీ కూడా మీ పార్టీలో ఉన్నాయి. ఆ ఫ్యాక్టరీ క్షేమాలు చూస్తున్నటువంటి సురేంద్ర నాయుడు ఎప్పటి నుంచో మీ పార్టీలో ఉండ్రు. ఒకప్పుడు వాళ్ళు వివిధ కేసుల్లో ముద్దాయిలుగా జైలుకు పోతే వాళ్ళందరినీ మీరే విడిపించిండ్రు. ఇదంతా కూడా ఉంది. మరి అలాంటప్పుడు ముసుగేసుకొని వచ్చినారు అనేటువంటి మాట ఎలా మాట్లాడుతున్నారు? ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి తప్పు జరిగినప్పుడు ఆ తప్పును కప్పిపుచ్చుకోవడం కోసం చేస్తున్న పసలేనటువంటి వాదన మాటలుగానే మనం చూడాల్సింది వచ్చింది. ప్రస్తుతం మీ పార్టీ వ్యక్తులు దీంట్లో మొత్తం కుట్రదారులు, మీ పార్టీ వాళ్ళు తప్పు చేసిండ్రు, అయినా ఒక పక్క సస్పెండ్ చేసినామంటున్నారు, మంచిది, రైట్, అప్రిషియేట్ చేద్దాం. కానీ మీరు మీ తప్పును కప్పిపుచ్చుకోవడం కోసం పక్క వ్యక్తులను ఎందుకు బ్లాక్మెయిల్ చేయాలి, ఎందుకు మే వాళ్ళ మీద ఆరోపణలు చేయాలి, నిందలు వేయాలి అనేది మనం ఇక్కడ గమనించాలి. ఇంకా చంద్రబాబు నాయుడు గారు దీని గురించి మాట్లాడుతూ ఇప్పటి నుంచి ఇలాంటి జరగకుండా ఉండడం కోసం ఒక కొత్త టెక్నాలజీ తీసుకురాబోతున్నాం, అదే ఏపీ ఎక్సైజ్ సంబంధించినటువంటి ఒక యాప్ను తీసుకురాబోతున్నాం, అదే ఏపీ ఎక్సైజ్ సురక్షా యోజన అనే పేరుతోని అక్కడే కొన్ని మద్యం బాటిల్ తీసుకొచ్చి ఆ యాప్ ఎలా పనిచేస్తుందో చూపించి, ఆ యాప్ ఎలా పనిచేస్తుందంటే ఆ యాప్ను స్కాన్ చేసిన వెంటనే ఆ బాటిల్ ఎప్పుడు తయారు కాబడినటువంటి డేటు, ఏ కంపెనీ తయారు చేసినటువంటిది, దాంట్లో ఎంత క్వాలిటీ క్వాంటిటీ ఉంటుంది అనేటువంటి చాలా రకాలైనటువంటి విషయాలన్నీ కూడా అక్కడ ఉంటాయని చెప్పడం జరిగింది. ఇది ఎట్లా చూడాలి? చంద్రబాబు నాయుడు గారు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి ఆయన కూర్చున్నటువంటి టేబుల్ దగ్గరకు మద్యం బాటిల్ తీసుకొచ్చి ఇలా చేయడం కరెక్టేనా? ఇది ఎవరు చేయాలి? అధికారులు చేయాలి. మనం ఎంతన్నా కాదన్నా కొన్ని స్థానాలకు, కొందరు వ్యక్తులకు కొన్ని విలువలు ఉంటాయి. ఒక ముఖ్యమంత్రి కూర్చున్నటువంటి చోట మద్యం బాటిల్ తీసుకురావడం ఏంది? మీరు ఈ యాప్ పనిచేస్తుందా లేదని చెక్ చేయడము, లేదా రాష్ట్ర ప్రజలను నమ్మాలని నమ్మించడం చేసే ప్రయత్నం అధికారుల ద్వారా చేపించండి. ఒక ముఖ్యమంత్రి సమక్షంలో ఇది చేపించడం ఏంది? దీన్ని కూడా ఆలోచించాలి. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే, మీకు ఎట్లో ఇది అలవాటైంది, కానీ మీరు తాగేటప్పుడు చూసుకొని తాగండి అంటున్నారు. అసలు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మద్యం తాగమని అనేటువంటి మాట కరెక్టేనా? అంటే చంద్రబాబు నాయుడు గారు ఇదే కొత్త కాదు. ఎలక్షన్స్ ముందే నేను అధికారంలోకి వచ్చే నాణ్యమైనటువంటి మద్యాన్ని ఇస్తా, నాకు ఓట్లు వేయమని అడిగిండు. ప్రజలు కూడా ఆ విధమైనటువంటి తీర్పు ఇచ్చిండ్రు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని ఒక్కనే తప్పుపడాల్సిన అవసరం కూడా లేదు.
ఏం జరిగింది ఇప్పుడు? ప్రజలు ఆ రోజు మీరు ఆలోచించిన విధానం ఈరోజు మీకు ఎట్లా అర్థమైంది? నాణ్యమైనటువంటి మద్యం ఇస్తామంటే గతంలో ఎప్పుడన్నా చూసినామా? కల్తీ మద్యాన్ని తయారు చేసేటువంటి ఫ్యాక్టరీలు, గోడన్లు, డెన్నులు, డంపులు ఇవన్నీ గతంలో ఎప్పుడన్నా చూసినామా మనము? ఎప్పుడు చూడలే. అంటే రాష్ట్రంలో ఏ విధమైనటువంటి మద్యం తయారవుతుందో, ఎట్లా సరఫరా చేయబడుతుందో మనకు క్లియర్గా అర్థమైంది. ఇది కూడా ఆలోచించాలి. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు? గత ప్రభుత్వంలో జరిగినటువంటిది అనేక ఆరోపణలు చేస్తున్న మద్యపరంగా గత ప్రభుత్వంలో తప్పులు చేయబట్టే మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ మీద విచారణ చేస్తున్నాం, దాన్ని డైవర్ట్ చేయడానికి ముసుగులు వేసుకుని కుట్రలు చేయడానికి ఈ విధమైనటువంటి వ్యవహారం నడుపుతున్నారు అంటారు. ఇదేమైనా సాధ్యమయ్యే పనేనా? మీరు మీ సిస్టమ్ కరెక్ట్గా ఉంటే ఒక పొలిటికల్గా కానీ గవర్నెన్స్గా కానీ ఏ ముసుగులు వేసుకొని వచ్చినా చేసే అవకాశం ఉందా? లేదు కదా. ఎక్కడో లోటుపాట్లు, లొసుగులు, దేనికో తలగ్గడం వల్లనే కదా ఇలాంటి పనులు జరిగింది. వాటికి సమాధానం చంద్రబాబు నాయుడు గారు చెప్పరు. ఎట్లా సార్? ఈ మధ్య కాలంలోనే పదహైదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి ఏకైక తెలుగు ముఖ్యమంత్రిగా మిమ్మల్ని అభినందించాలి. సరే, మీ రాజకీయ ప్రస్థానం ఎలా జరిగింది అనేటువంటి అంశాన్ని పక్కన పెడితే గ్రేటే. పదహైదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా, పదహైదు సంవత్సరాల ప్రతిపక్ష నాయకుడిగా సుదీర్ఘంగా రాజకీయాలు ఉండడం అంటే గ్రేటే. అయితే చంద్రబాబు నాయుడు గారు ఇదే మీటింగ్లో ఆయన ప్రస్తావించినటువంటి కొన్ని అంశాలను కూడా మనం ప్రస్తావించాలి. చంద్రబాబు నాయుడు గారు మాటి మాటికి వాళ్ళ పార్టీ పరంగా వాళ్ళ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి తప్పులకు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే వెనకల్లో ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కుట్ర బందుతున్నారు అనేటువంటి మాట అనడం ఎంతవరకు సమంజసం? ప్రభుత్వం మీద ఉంది, తప్పు చేస్తున్నటువంటి వ్యక్తులు మీ వాళ్ళు, ఆ వ్యక్తులు ఏదో అవసరం కోసం ముసుగులేసుకొని మీ పార్టీలోకి వచ్చినారంటున్నారే, ఇది కరెక్టేనా? ఈ రాష్ట్రంలో అనేక సంఘటనలు జరుగుతున్నాయి, జరిగిన ప్రతి సంఘటన వెనక మీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ముసుగులు వేసుకొని వచ్చిండ్రు. ఇది కూడా రాష్ట్ర ప్రజలు గమనించాలి. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు? దీని మీద ఈ కల్తీ మద్యాన్ని ఈ విధంగా యాప్ ద్వారా నియంత్రించడమే కాకుండా బెల్ట్ షాపులను కూడా నియంత్రిస్తామంటున్నాడు. నియంత్రించేది ఏంటి సార్? అసలు బెల్ట్ షాపులు అనేవి లేకుండా చేయాలి కదా. బెల్ట్ షాపులకు ప్రభుత్వం పరంగా అధికారికంగా పర్మిషన్ లేదు, కానీ బెల్ట్ షాపులు ఎట్టొచ్చినాయి? ఈరోజు ఒక తంబలపల్లి నియోజకవర్గంలోనే ఐదు వందల బెల్ట్ షాపులు ఉన్నాయంటే రాష్ట్రంలో అనాధికారికంగా దాదాపు ఎనభై వేల బెల్ట్ షాపులు ఉన్నాయి. ఇవన్నీ ఎట్లా పెడుతున్నారు? ఎవరి ధైర్యంతో పెడుతున్నారు? ఎవరిని చూసి పెడుతున్నారు? ఎవరి ప్రభుత్వంలో పెడుతున్నారు? ఎవరు ముఖ్యమంత్రిగా ఉండగా పెడుతున్నారు? ఇవన్నీ ఆలోచించాలి కదా. ఈరోజు కల్తీ మద్యం జరుగుతుందంటే ఒకవేళ వాళ్ళు తయారు చేసిన అది ఎక్కడ కలపబడుతుంది, ఏ స్థాయిలో కలపబడుతుంది? ఖచ్చితంగా బెల్ట్ షాపుల్లోనే కలపబడుతుంది. ఈ షాపులన్నింటినీ ఎవరు ప్రోత్సహిస్తున్నారు? ఇవన్నీ మీకు తెలియవా ప్రభుత్వాధినేతగా?
నియంత్రించడం ఏంది సార్? బెల్ట్ షాపులకు మీరు పర్మిషన్ ఇవ్వనప్పుడు నియంత్రించేది ఏంది? మీరు ఒక మాటగానో లేదో ఒక ఆర్డర్ తీసుకురావండి ప్రభుత్వం తరఫున. ఎక్కడే కానీ రాష్ట్రంలో బెల్ట్ షాప్ అని కనపడితే మీరు ఎప్పుడు అనేటువంటి డైలాగ్ ప్రకారం బెల్ట్ తీర్చామంటారు కదా, ఆ పని చేయండి. నియంత్రించేది ఏంది సార్? అసలు ఆ బెల్ట్ షాప్ వ్యవస్థ లేకుండా చేయాలి కదా. దీన్ని ఎట్లా సమర్థించుకుంటారు మీరు? ఈరోజు కల్తీ జరగడానికి కారణము వంద వంద శాతం బెల్ట్ షాపుల వ్యవస్థే. దాన్ని నియంత్రించండి. ఇంకా అక్కడ మాట్లాడుతూ రాజకీయపరమైనటువంటి అంశాలు ఏదో ఇప్పుడు ప్రభుత్వంలో <clears throat> అన్నీ అరికడుతున్నట్టు గంజాయి కానీ సారా కానీ తప్పుడు వ్యవహారాలని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. కానీ రోజు ఏదో ఒక మూల గంజాయి పట్టుబడుతుంది కదా సార్. ఎక్కడో సాట రోజు ఏదో ఒక రకమైనటువంటి వ్యవహారాలు నడుస్తున్నాయి కదా సార్ రాష్ట్రంలో. వీటన్నింటిని ఎక్కడ నియంత్రిస్తున్నారు మీరు? మీరు అధికారంలోకి వచ్చినటువంటి ఫస్ట్ రోజు ఏదైతే మాట చెప్తున్నారో పదహైదు నెలల తర్వాత ఇప్పుడు కూడా అదే మాట చెప్తున్నారు. ఎవరన్నా తప్పు చేయాలంటే గజగజ వణికిపోవాలని, అదే వాళ్ళకి చివరి రోజు అని. ఎన్ని చివరి రోజులు సార్? ఇంకా మీరేమంటున్నారు? ఈరోజు ఈ యొక్క కల్తీ మద్యం ఫ్యాక్టరీల యొక్క బండారం బయటపడిన తర్వాత ఈ మధ్యకాలంలో చాలామంది చనిపోయారు. కానీ వాళ్ళు వేరే కారణాలతో చనిపోయినా కూడా ప్రభుత్వం మీద బురద జల్లాలని ఈ కల్తీ మద్యం వల్ల చనిపోయినారని కొందరు విషప్రచారం చేస్తుండ్రు. అలాంటి వాళ్ళను వదిలే ప్రసక్తే లేదు అంటున్నారు. మరి మీరు చెప్పింది నిజమే అనుకుందాం సార్, వదలొద్దు, నిజాలు తేల్చండి. కానీ గత ప్రభుత్వంలో కల్తీ మద్యం సరఫరా చేసినారని, కల్తీ మద్యం అమ్మినారని, దాని మూలంగా ముప్పై వేల మంది చనిపోయినారని, కిడ్నీలు పోయినాయని, లివర్లు పోయినాయన్నారు కదా. అవన్నీ ఆరోపణలు కదా, ఎక్కడన్నా నిరూపించగలిగిందా? పదహైదు నెలలు అయింది మీరు అధికారం లేకొచ్చి ముప్పై వేల మంది ముప్పై వేల మంది చనిపోయినారు అంటున్నారే, కనీసం ఒక్కరి రిపోర్ట్ అన్న బయటపడిందా? ఇదో ఈ వ్యక్తి ఈ ఊరికి సంబంధించినోడు, ఈ మద్యం తాగడం వల్ల ఆ రోజు ఆ ప్రభుత్వంలో కల్తీ మద్యం చనిపోయిండు, ఇదో మెడికల్ రిపోర్ట్ అని మీరు చూపించగలుగుతుండ్రు. అంటే మీ మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి? ముందు మీరు ఆరోపించబడి మీరు ఆరోపించిండ్రు, ముందు మీ మీద చర్యలు తీసుకున్నప్పుడే కదా ఇటువైపు ఇలా మీద తీసుకోవాల్సింది. అలా తీసుకుంటేనే కదా న్యాయమైనది, సమన్యాయం అనేది. ఎట్లా సార్? అంటే నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు సరే, మనకైతే అంతకుముందు పెద్దగా చంద్రబాబు నాయుడు గారి మీద ఫోకస్ కానీ మనం కూడా రాజకీయాలు అంత ఆలోచించలే. ఎప్పుడైతే ఈ రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారి వ్యవహారము గతంలో కంటే చాలా భిన్నంగా ఉంది. ఎంత భిన్నంగా ఉందంటే ప్రతి దాంట్లో కూడా వంకర టింకరగా, ప్రతి తప్పును పక్కన వాళ్ళు పక్క వాళ్ళు చేసినట్టుగా, పక్కడు వాళ్ళు తప్పుడు వ్యక్తులుగా అనేటువంటి ఆలోచన చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఇదే సభ ఇదే మీటింగ్లో కూడా ఒక మాట అన్నాడు, ఎంత జెన్యున్గా జరిగినా మనం దాంట్లో ఏం జరిగిందా అనేటువంటి ఒక కోణంలో ఆలోచించాలంటున్నాడు. అంటే అక్కడే అర్థమైపోయింది మీ ఆలోచన విధానం ఏందో. ఇప్పుడు మంచి జరిగిన చోట కూడా మనం ఒక్కరంగా ఒక్కరి బుద్ధితో చూడాల్సినటువంటి ఆలోచన ఉండాలనేది మీ ఆలోచన అయితే అసలు మీ మనస్తత్వం ఏంది సార్? నిందలు వేయడమేనా? రుజువులు అవసరం లేదా? ప్రభుత్వం మీది కదా, మీరు అనుకుంటే ఏమైనా చేయగలుగుతారు కదా, అలా చేయండి సార్ ఫస్ట్. ఒకరి మీద ఒక నిందలు వేయడానికి డైవర్షన్ కోసం కాదు ఈ రాజకీయాలు ఉండేది. ఇంకా చంద్రబాబు నాయుడు గారు అక్కడ రాజకీయపరమైనటువంటి అంశం ఏం తెచ్చిన ప్రస్తావనకు, కరుడు కట్టినటువంటి నేరస్తులు రాజకీయాల్లో ఉన్నారు. ఒక వ్యక్తి తండ్రి యొక్క మరణాన్ని అడ్డం పెట్టుకుని ఐదు సంవత్సరాల పాటు రాజకీయం చేసిందంట. అంటే పరోక్షంగా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ప్రస్తావించిండ్రు. ఎట్లా అనగలుగుతుంది ఈ మాట మీరు? ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన తర్వాత కానీ, కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కానీ ఈ పదేళ్ల ప్రస్తావనలో మా తండ్రి అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయినాడు కాబట్టి నాకు ఓటేయండి అని ఎక్కడన్నా అడిగిందా? ఎక్కడ అడగలేదు కదా. ఆయన ఒక పార్టీ పెట్టుకున్నాడు, పార్టీకి సంబంధించిన కొన్ని సిద్ధాంతాలు పెట్టుకున్నాడు. మా తండ్రి యొక్క ఆశయాలు కొనసాగించాలంటే నేను అధికారంలోకి వస్తే కొనసాగిస్తాననేటువంటి హామీ ప్రజలకు ఇచ్చిండ్రు, ప్రజలు నమ్మిండ్రు, అధికారంలోకి వచ్చిండు. అంతేగాని జగన్మోహన్ రెడ్డికి వచ్చినటువంటి అవకాశాన్ని మీరు చిన్న చూపు చూసే విధంగా, చిన్నతనం చేసే విధంగా, అదేదో ఒక్క అవకాశం ఇచ్చినారని, తండ్రిని చూసే అవకాశం ఇచ్చినారని ఇలాంటి మాటలు ఇంత సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి మీరు ఎట్లా మాట్లాడగలుగుతున్నారు? ఎట్లా మాట్లాడగలుగుతున్నారు సార్? అందుకే మేము అంటున్నాం, బహుశా చంద్రబాబు నాయుడు గారి లాంటి ముఖ్యమంత్రిని భవిష్యత్తు తరాలు చూడబో. ఎందుకంటే ఏ అంశాన్నైనా మన కళ్ళ ఎదుట కనపడుతున్నా కూడా అది తనకు ఎలా అనుకూలంగా మలుచుకోవాలనో ఈ ప్రపంచ చరిత్రలో చంద్రబాబు నాయుడు గారి లాగా మరో ఎవరికి సాధ్యం కాదు. అది ఒక ప్రత్యేకమైనటువంటి కళ. ఆ కళ చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే సాధ్యమనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. లేకపోతే ఇదేం దరిద్రం సార్? కండ్ల ఎదుట మీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కల్తీ మద్యాన్ని తయారు చేసినారు, కల్తీని సరఫరా చేస్తున్నారని తెలిస్తే ముసుగులు వేసుకొని వచ్చినారు, కుట్రలు చేస్తున్నారు, అలాంటి వాళ్ళని సహించను, ఇదే చివరి రోజు, ఆఖరి రోజు. ఎన్ని మాటలు చెప్తారు సార్ ఇవి? ఏం ఉపయోగం ఉండదు సార్ వీటి వల్ల, అంతా డొల్లే. ఏదో మీ వాళ్ళు పేపర్లో మీడియాలో రాసుకోవడం ఆహా ఓహో అనుకోవడం తప్పక ఫలితం ఏముండదు. దీనికి తిరుగు చూసుకుంటే చూసుకోండి సార్ ఒకసారి మీరు ఏం మాట్లాడుతున్నారు. మరీ ఈ మధ్యకాలంలో అయితే మరి ఏమి మీరు స్వార్థం ఆలోచించి ఇలాంటి మాటలు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారో కానీ ప్రతి దాన్ని కూడా పక్క వ్యక్తులు తప్పుడు వ్యక్తులను చూపించడమే తప్ప మీ వైపు నుంచి జరుగుతున్నటువంటి తప్పులు ఎందుకు జరుగుతున్నాయి అనే దానికి సమాధానం లేకుండా మీరు చేస్తున్న ఈ రాజకీయ ఒక ప్రహసనానికి ఎండు కార్డు ఎప్పుడు పడుతుందో బహుశా మీకే తెలిసి ఉంటుంది మాకంటే కూడా. చూద్దాం.